అందరికీ నమస్కారం. నిన్న ధర్మవరం నుంచి ఒక పోలీస్ వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక అమ్మ అయితే ధర్మవరంలో ఉందని చెప్పి ఆటోలో నిన్నైతే మన ఆశ్రమానికి అయితే పంపించారు కదా. ఆమెను అడిగినప్పుడు కొంచెం అడ్రస్ అయితే తెలియజేసింది, అది మీరు కూడా విన్నారు. ఆ అడ్రస్ని బట్టి మనమైతే ఆ ఊర్లో నాకు తెలిసిన వాళ్ళ ద్వారా నేనైతే అందరినీ అడుగుంటే వాళ్ళ భర్త ఫోన్ నెంబర్ అయితే మనకు దొరికింది. భర్తకు ఫోన్ చేసి అన్న మీ భార్య ఇట్లా అయితే మన దగ్గర ఉంది అని తెలియజేయగానే ప్రొద్దున్నే అన్న అయితే వచ్చేసాడు. అన్న వచ్చినాక అన్న పరిస్థితి అయితే చెప్తున్నాడు. పాపం ముగ్గురు పిల్లలంట, ముగ్గురు పిల్లల్ని ఆయనే వంట చేసి ఆయనే స్కూల్కి పంపిస్తూ చదివిస్తూ పిల్లల్ని, ఈయన ఈయన కూడా ఏదో ఆ, రోజు కూలివారి పనులకైతే పోతున్నాడంట. ఈమె కూడా అయితే చూసుకున్నాడు ఇన్ని రోజులు. ఇరవై రోజుల క్రితం ఆమె అయితే వచ్చేసిందంట బయటికి. ఈమె వచ్చిందని చెప్పి ఆయన కూడా ఎక్కడుందో ఎక్కడుందని భయపడినాడు పాపం. మళ్ళీ తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసారు. అన్న మీ పరిస్థితి ఏంది ఒకసారి చెప్పండి, ఈమె ఎందుకు ఇట్లా బయటికి?
ఈమెకు మైండ్ లూజ్ సార్, మైండ్ సరిలేదు.
బాలేదు. ఆ.
దాన్ని బట్టి అట్లా అట్లా చేస్తూ ఉంటారు.
అలా వింటున్నారు కదా అన్న, కొంచెం ఇది మతిస్థిమత లేక బయటకైతే తిరుగుతుంటుంది అన్నట్టు. అన్న వాళ్ళ ఆర్థిక స- పరిస్థితి కూడా చాలా బాగాలేదని అయితే చెప్పాడు. అందుకోసం మనమే అయితే మన ఆటోని మనమే మాట్లాడి మనమే పంపిస్తున్నాం. ఎందుకంటే ఆటో ఆయన తీసుకుపోయడానికి ఖర్చులు కూడా పాపం మన దగ్గర ఆ, పెట్టుకోవడానికి కూడా స్తోమత లేదని అయితే బాధపడుతున్నాడు. ఇప్పుడైతే అమ్మనైతే తీసుకుపోతున్నాడు. ఇప్పుడైతే ఆమెని బాగా ఆయనే చూసుకుంటాడని.
కాకుండా సార్ ఒక పెన్షన్ కూడా రాదు సార్ ఈమెకు.
ఆ, ఈమెకి ఏమి పాపం పెన్షన్ రాదు, వీళ్ళకి ఆధారం ఏం లేదు కాబట్టి ఆ పెన్షన్ కూడా నేనే చేసిద్దామని అయితే అనుకుంటున్నా. నేను అక్కడ ఆఫీసర్స్తో మాట్లాడి ఈమె పెన్షన్ కూడా రావడానికి నేనైతే ట్రై చేస్తాను అనమాట.
చెప్పు ఇలాంటి వాళ్ళకి ఎవరని.